Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రేపు ఆదివారము విజయవాడ కొండపల్లిలో రొట్టె ద్రాక్షారసము బల్లారాధన పరిచర్య ఉంటుంది. అందరూ కూడా ఆదివారం, మొదటి ఆదివారం గనక రేపు అందరూ కూడా రొట్టె ద్రాక్షారసములో పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుండి ముప్పై రెండో వచనం వరకు ఉన్న భాగాన్ని మనం గనక ధ్యానం చేస్తే ప్రభు మనకు ఒక చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఓసారి దానిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాగ్దానములు నమ్మదగినవి. ఆయన నమ్మదగిన దేవుడు. నాయకులు ప్రజలకు ముందు పెట్టి వారు వెనకుండి సారథ్యం వహిస్తూ సమయం వచ్చినప్పుడు తప్పించుకుంటారు. కానీ మన దేవుడు అక్కడ ఆ మాట ఏమని వ్రాయబడింది అంటే, ముందుర నడుస్తున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తన గొర్రెలకు ముందుగా వెళతాడు అని ఉంది బైబిల్లో. ఎందుకంటే ఆయన గొప్ప కాపరి, గొప్ప నాయకుడు. నేను సిద్ధపరిచిన చోటుకు నేను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపించుచున్నాను అని నిర్గమకాండంలో చూస్తాం. ఆయన మనకు ముందుగా వెళ్ళటమే కాకుండా ఆయన దూతలను సహితము మనకు కావలిగా ఉంచుతాడు. సహజంగా ప్రజలు ముందు పెట్టి వెనక నాయకుడు ఒక్కోసారి నాయకత్వం వహించవచ్చు. కొన్ని పరిస్థితులలో కొన్ని తప్పిపోవచ్చు. యాకోబును కూడా మనం చూస్తే తన ఫ్యామిలీ అందరినీ కూడా, తన పని వాళ్లను, తన భార్యలను, తన పిల్లల్ని వారందరినీ పంపిస్తాడు. ఈయన అసలు ఇంటికి యజమాని కనుక ముందుండాలి, కానీ వెనకున్నాడు. పరిస్థితులు అనుకూలించకపోతే పారిపోదాం అన్నట్లుగా. అంటే ఈ లోకంలో ఒక కుటుంబ యజమానైనా, ఒక నాయకుడైనా కొంతమంది, అందరూ అని నేను అంటలేదు, తప్పిపోవచ్చేమో, కానీ ఈయన గురించి చక్కని మాటలు వ్రాయబడ్డాయి. ముందుర నడిచే దేవుడు ఆయన, నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదను. ఈ ఉదయకాలమందు మీరు ఏ పని అయితే తలపెట్టాలనుకుంటున్నారో, మీరు ఎక్కడికైతే వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాటన్నిటిని మీకు ముందుగా వెళ్ళి సరళం చేయగలిగిన దేవుడు. ఇత్తడి తలుపులను పగలగొడతాను, ఇనప గడియలను విరగగొడతాను. నీకు అడ్డుబండగా ఉన్న, ఆటంకముగా ఉన్న ప్రతి దానిని ప్రియ దేవుని బిడ్డలారా, సమానముగా చేసి ఆయన నీకంటే ముందుగా నడిచే దేవుడై ఉన్నాడు. ఇదిగో నా దూత నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును. మనం బైబిల్ తిప్పినా, ప్రార్థనకై మోకరించిన మనకన్నా ముందు ప్రభు అక్కడ ఉంటాడు. ఎంత గొప్ప నాయకుడు! నీ ముందర నడిచే దేవుడు యెహోవా. ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. కనుక మన పక్షముగా ఆయనే యుద్ధం చేసే దేవుడు. ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఒకటిలో వాగ్దానం, మన పక్షంగా ఆయనే యుద్ధం చేస్తాడు. మీ దేవుడిని యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయును. జీవితమే ఒక సమరము, ఒక యుద్ధము. జీవితాన్ని జయించడానికే గాని దాని నుండి పారిపోవడానికి మనం పుట్టలేదు. యుద్ధం చేసేది నీవు నేను కాదు. ఈరోజు నువ్వు సమస్యలతో పోరాడి భయపడిపోయి పారిపోనవసరం లేదు. సమస్యను జయించడానికే మనం పుట్టాం. మన పక్షముగా ఆయనే యుద్ధం చేస్తాడు. యుద్ధము యెహోవాదే, నీ పగవారందరినీ నేను అణిచివేస్తాను అంటాడు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిస్తాను అంటాడు. యుద్ధమందు వారు దేవునికి మొర్రపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. కనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. మనకు యుద్ధ విద్య నేర్పించి రక్షణ కవచం తొడిగించి విజయ పతాకాన్ని ఎగరవేస్తూ మనతో యుద్ధం చేయిస్తాడు. ఆయన రణరంగములో మనతోనే ఉంటారు. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఎంత చక్కటి వాగ్దానం! ఈ ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుండి ముప్పై రెండో వచనం వరకు ఈ భాగాన్ని గనక మనం ధ్యానిస్తే ఈ భాగంలో రెండే విషయాలు కనబడుతున్నాయి. ముందరు నడుస్తున్న దేవుడు అనే మాట, రెండోది యుద్ధం చేసే దేవుడు అనే మాట. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మీరు మర్చిపోమాకండి, ఉదయము మీకంటే ముందుగా ప్రతి స్థలములో కూడా ఆయన మీకంటే ముందుగా వెళుతున్నాడు. మీరు మోకరిస్తున్నారు అంటే అక్కడ ఆయన ఉన్నాడు. మీరు బైబిల్ తీస్తున్నారు అంటే అక్కడ మీతో ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మందిరానికి వెళుతున్నారు అంటే అక్కడ ఆయన ఉన్నాడు మీతో మాట్లాడడానికి. మీరు పాటలు పాడడానికి వెళుతున్నారు అంటే ఆరాధించడానికి ఆయన ఆరాధింప యోగ్యుడు గనక అక్కడికి వస్తున్నాడు ఆయన్ని గనపరుచుకోవడం కోసం. కనుక ఏ స్థలముకు వెళ్ళినా మీరు ఆందోళన చెందమాకండి.
మీ పక్షమున యుద్ధం చేస్తాడు, శత్రువులతో యుద్ధం చేస్తాడు, సాతానుతో యుద్ధం చేస్తాడు, యుద్ధ రంగంలోకి వస్తాడు. మీ పక్షమున ఆయనే యుద్ధం చేస్తాడు. కనుక అట్టి ప్రభువుని మీరు కలిగి ఉండుట ఎంతో ధన్యత. ఆయనే మనకి నిజమైన నాయకుడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ద్వితీయోపదేశ కాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు వచనం వరకు ఆయన మీకంటే ముందుగా పోయే నాయకుడు, ఆయన మీతో యుద్ధం చేస్తాడు అని వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలమందు ఎవరు ఏ ప్రయాణం చేస్తున్నా, జీవిత ప్రయాణం చేస్తున్నా, ప్రభువా వారికంటే ముందుగా మీరు ప్రయాణం చేసి వారు అనుకున్న స్థలానికి నడిపించి అనుకున్నవన్నీ జరిగించి మేలుకరంగా దీవెనకరంగా ఉంచండి. ఎత్తులు పల్లాలు చదును చేయండి, నడిపించండి. అలాగే వారితో వారి చేయి పట్టుకోండి, మీరు యుద్ధం చేయించండి. మీ గొప్ప దీవెన, మీ గొప్ప ఆశీర్వాదంకై వందనాలు. ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వారిని, వారి కుటుంబాలను నిత్యము దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే రేపు మార్నింగ్ ఆదివారపు ఆరాధన మేము అందరము కూడా కలవడానికి రొట్టెలో ద్రాక్ష రసములో చెయ్య ముంచడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అనేకులుగా రేపుటి ఆదివారపు ఆరాధనకు సిద్ధపరిచి నడిపించి మీ గొప్ప ఆశీర్వాదముతో నింపమని, ప్రతి బంధకాలు, ప్రతి సమస్యలన్నీ కూడా ప్రతి కుటుంబంలో విడిపించి మీరే వారికి సదాకాలం తోడుగుండి మేలు చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ ఉదయకాలం ముందు ప్రత్యేకమైన నిండు వందనాలు.